అదేవిధంగా నిన్న మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకులకు, జన సైనికులకు, అదేవిధంగా పిఠాపురం ప్రజానీకానికి, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన మా జన సైనికులందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నిన్నటి రోజున మీరు చూశారు, భారతదేశ చరిత్రలో నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఒక అభ్యర్థి నామినేషన్కి ఎంత ఎత్తున ప్రజానీకం స్వచ్ఛందంగా తరలివచ్చి నామినేషన్ అనేది నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏనాడు కూడా జరగలేదు. మేము ముందు నుంచి కూడా ఒకటే చెప్తున్నాం, ప్రజానీకం పిఠాపురం ప్రజానీకం మా అధ్యక్ష వారిని నిండు హృదయంతో ఆశీర్వదించి ఇక్కడికి రమ్మని కూడా వారిని అనేక సందర్భాల్లో కూడా వారు కోరి ఉన్నారు. వారి యొక్క కోరిక మన్నించి మా అధ్యక్షుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు నిన్నటి రోజున ఈ పిఠాపురం ప్రజానీకం చూపించినటువంటి స్పందన అనిర్వచనీయమైనది, ఎక్కడా కూడా మాటల్లో వర్ణించలేనటువంటిది. ఇటువంటి ఈ కార్యక్రమం మీరంతా చూశారు. ఉదయం 10 గంటలకు మొదలై సాయంత్రం మధ్యాహ్నం 3 గంటలకు ముగిసింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన 60,000, 70,000 అంటే లెక్కకు ఎవరు కూడా ఇంత విధంగా అని చెప్పి చెప్పలేం. అంత ప్రజానీకం కూడా, అంతమంది జన సైనికులు, మా నాయకులు కూడా కార్యక్రమం మొదలు నుంచి అధ్యక్షుల వారి నామినేషన్ పూర్తి చేసుకుని ముగించే వరకు కూడా ఎవరు కూడా పక్కకు జరగలేదు. ఈ ర్యాలీ ఆసాంతం కూడా ఒకే తీరును సాగింది. అదంతా కూడా మీ కళ్ళతో మీరే స్వయంగా వీక్షించారు. ఇటువంటి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మా జనసేన నాయకులకి, కార్యకర్తలకు, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరొక్కసారి మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సరే, నిన్న జరిగిన ఏ తీరుగా జరిగిందో ఇవాళ ప్రపంచం అంతా చూసింది. దీనికి ఒకటే సంకేతం అండి, పిఠాపురంలో మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు గెలవడం తథ్యం. అది పక్కన పెట్టి ఇవాళ రాష్ట్రం అంతటా కూడా ఈ జనసేనాని టీడీపీ బీజేపీ కూటమి ఏదైతే ఉందో గంగా విడిచి ప్రజాయించి గెలుస్తుంది. అది సంకేతం ఎక్కడి నుంచి, పిఠాపురం నుంచే మొదలైందని చెప్పి మీ అందరికీ కూడా ఇవాళ ప్రెస్ ముఖంగా చెప్పుకుంటున్నాం. ఇక తిరుగులేదు విజయం ఖచ్చితంగా కూడా జనసేన టీడీపీ బీజేపీ కూటమి ఖచ్చితంగా కూడా ఈ కూటమి బ్రహ్మాండమైన విజయం సాధించబోతున్నది. రాష్ట్రం అంతటా కూడా ఈ విజయ దుందుభి మోగించబోతున్నది. మనకు రాష్ట్రానికి రేపు మంచి రోజులు రాబోతున్నాయి. ఒక మంచి సుస్థిరమైన సుపరిపాలన అందించే ఈ కూటమి రేపు రాబోతున్నారని చెప్పి నిన్న జరిగిన ఏదైతే పిఠాపురంలో నామినేషన్ పర్వంగా జరిగిందో, ఒక పండగలాగా జరిగిందో దానికి సంకేతం అండి.
నిన్న జరిగిన కళ్యాణ్ గారిది నామినేషన్ వేసే విధంగా అయితే మాత్రం జరగలేదు. విజయోత్సవ ర్యాలీ ఏదైతే జరుగుతుందో అదేవిధంగా నిన్న మనం గెలిచిన తర్వాత ఏ విధంగా అయితే యాత్ర జరుగుతుందో అదే విధంగా జరిగింది. దాన్ని బట్టి మీడియా మిత్రులే కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా పిఠాపురం వైపు చూసే విధంగా నేనైతే నామినేషన్ వేయడం జరిగింది. దీన్ని బట్టి మనం అత్యధిక మెజార్టీతో పిఠాపురం నుంచి కళ్యాణ్ గారిని మన అసెంబ్లీకి అయితే పంపించబోతున్నాం. ఇక్కడ జరిగిన నామినేషన్ కనీ విని ఎరుగని రీతిలో జరిగింది. ఇప్పటికొచ్చి ఎక్కడా కూడా ఏ నాయకుడికి నామినేషన్కి ఇంత ఎత్తున జనం రావడం అయితే మనం ఎక్కడా చూడలేదు. అది మీరు మీడియా మిత్రులందరూ కవర్ చేశారు. ప్రపంచం అంతా కూడా నిన్నటి నుంచి కూడా ఈ నామినేషన్నే చాలా గొప్పగా చెప్పుకునే విధంగా జరగడం మేమందరం చాలా సంతోషిస్తున్నాం. మా పిఠాపురం నియోజకవర్గ నాయకులతో పాటు ఏదైతే పైనుంచి ఈ ఎలక్షన్కి పంపించిన మన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు అయితేనో, మన అజయ్ గారు, ఇంకా ముఖ్య నాయకులు అందరూ కూడా వచ్చున్నారు. అందరం కూడా చాలా పకడ్బందీగా అయితే మేము ఎలక్షన్ చేయబోతున్నాం. కనీ విని ఎరగని రీతిలో రిజల్ట్ కూడా మనం చూడబోతున్నాం. మరొక్కసారి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
స్వచ్ఛందంగా వచ్చారు కాబట్టి అండి, అందరూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోయేవారు సార్. అది నిజంగా జనం అందరినీ ఒక్క దగ్గర పోగెత్తే పిఠాపురం సరిపోదు. వాస్తవంగా చెప్పాలంటే ఎవరి డబ్బులతో వాళ్ళు ఎవరి ఆయిల్ వాళ్ళు కొట్టించుకొచ్చారు కాబట్టి ఎవరి మాట ఎవడు వినలేదు. అక్కడ సార్ కూడా వచ్చేసారు కానీ ఊరు నిండా జనమే, రోడ్ల నిండా జనమే, ఎక్కడికక్కడే జనమే. అందరూ స్వచ్ఛందంగా వచ్చారండి. Irrespective of caste, irrespective of parties రేపు ఓటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత అందరికీ కళ్ళు తెరుచుకుంటాయి. Thank you.